Hi friends, welcome to mydreamsworld. మొదటిసారి నా కుట్టి గదిలో అడుగు పెట్టబోతున్నా. నా మనసుకు ఎప్పుడు కూడా అనిపించలేదు తన గది చూడాలి అని. ఆడపిల్ల రూమ్ కదా, అందుకే. ఒక్కసారైనా అనిపించి ఉంటే ఈరోజు ఈ సిచ్యువేషన్ వచ్చేది కాదేమో. అయినా ఇప్పుడు అనుకుని ఏం లాభం? ఆడపిల్లల రూమ్ చూడటం సభ్యత కాదు, కానీ పెళ్ళాం రూమ్ చూడొచ్చు కదా. ఇదిగో ఈ విషయం తట్టనే లేదు. డోర్ హ్యాండిల్ మీద చేయి వేశాను. నా సోల్ సౌండ్ నాకే వినిపిస్తుంది. మెల్లగా ఓపెన్ చేశాను. అదేంటో అందరూ కుడికాలు పెట్టి అత్తారింట్లోకి వెళ్తారు, నేను మాత్రం నా పెళ్ళాం రూమ్కి వెళ్తున్నాను. ఓపెన్ చేసేసరికి నా కళ్ళు స్కాన్ చేయడం మొదలుపెట్టేశాయి. నా పర్మిషన్ లేకుండానే. ఆ గది చూడగానే నా కళ్ళు నేను నమ్మలేకున్నా. కళ్ళలో నుండి హ్యాపీ టీయర్స్ వాటికవే వచ్చేస్తున్నాయి. నా రూమ్ కంటే పెద్దగా ఉంది ఆ రూమ్, కానీ అందులో నా ఫొటోస్ నిండా ఉన్నాయి. చిన్నప్పటి మొన్నటి వరకు, అంటే నేను కుట్టి డిన్నర్కి వెళ్ళిన ఫొటోస్ వరకు. అంటే మొన్న కుట్టి నా ఫొటోస్ తీసింది నాకు తెలియకుండానే నేను ఫోన్ మాట్లాడుతున్నది. పాపం పిచ్చిది, నాకు ప్రేమ చెప్పలేక ఎంత నరకం అనుభవించిందో తలుచుకుంటేనే గుండె ఒక్కసారి ఆగిపోయినట్టు అనిపిస్తుంది. ఇలాంటి పెయిన్ ఈ మినిట్ ఎక్కువ అనిపిస్తుంది. కానీ కుట్టి ఎన్నిసార్లు అనుభవించిందో కదా. ప్రతి ఆడపిల్ల ఇలానేనేమో, గుండెల్లో ఎంత ప్రేమ ఉన్నా బయటికి చెప్పలేరేమో. చుట్టూ చూస్తున్నా, అసలు ఒక్కో ఫోటో తడిమి చూస్తున్నా. నాకు తెలిసి అది నన్ను ఫొటోస్ తీయడానికే ప్రొఫెషనల్ కెమెరా తీసుకుంది అనుకుంటా. మొన్న మా పెళ్లి ఫోటో కూడా పెట్టింది. వెళ్ళి వార్డ్రోబ్ ఓపెన్ చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ వెనక్కి తీసుకున్నాను. ఇప్పుడు ఫుల్గా తిట్టింది నా అంతరాత్మ, ఇప్పుడు కూడా మారవా అని. దానికి ఏం తెలుసు నా బాధ. కుట్టి లేకుండా దాని రూమ్లోకి రావడమే తప్పు, అలాంటిది అన్నీ చూడటం అంటే ఇంకెంత తప్పు. కానీ ఈసారి మాత్రం నా సోల్ కంటే నా బాడీ కింగ్, అదే బ్రెయిన్ చెప్పిన మాటే విన్నాను. వార్డ్రోబ్ ఓపెన్ చేయగానే కళ్ళు మైండ్ రెండు పని చేయడం మర్చిపోయాయి. అక్కడ కూడా నా ఫోటోనే ఉంది. అందులో అబ్బాయిల బట్టలు, యాక్సరీస్ అన్నీ ఉన్నాయి. అన్నీ చేతి తడిమి చూస్తున్నా. నేను నాకు నచ్చిన చాలా షర్ట్స్, అవి మిస్ అయ్యాయి అనుకున్న shirts, shoes, watches, wallet, pens, ear buds, అసలు ఒక్కటేమిటి నాకు నచ్చిన మిస్ అయిపోయినవి అన్నీ అక్కడ దర్శనమిచ్చాయి. ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడు అన్నట్టుంది నా పరిస్థితి. పిచ్చి కుట్టి అన్నీ చూస్తూ గడిపేసిందేమో. ఒక్కొక్కటి చూస్తూ ఉన్నా. ఇంకో వార్డ్రోబ్ ఓపెన్ చేయగానే అన్నీ కొత్తవి. ఆన్లైన్ చెక్ చేస్తూ నేను జనరల్గా చూసి బాగున్నాయి అన్నవి అన్నీ కొనేసింది. బాబోయ్, కళ్ళు చెదిరాయి నాకు. అలా ముందుకు వెళ్ళాను. ఇంకో వార్డ్రోబ్ ఓపెన్ చేశా. అందులో మొత్తం కుట్టి బట్టలే ఉన్నాయి. అందులో స్పెషల్ ఏంటి అనుకుంటున్నారు కదా, అదే మరి, అవన్నీ నేనే సెలెక్ట్ చేసినవి. ఇంకో వార్డ్రోబ్ ఓపెన్ చేద్దామని వెళ్ళేసరికి don't open అని ఉంది దానిపైన. ఇదేదో ఖచ్చితంగా నేను చూడాల్సిందే అని ఓపెన్ చేశా.
అక్కడ నేను కుట్టి సెల్ఫీ తీసుకున్న ఫోటో గోడకి స్టిక్ చేసింది. అన్నీ దిల్ షేప్లో ఉన్నవి, చిన్న చిన్నవి అండ్ లైట్ పింక్ చిన్న చిన్నవి లైట్స్, చాలా చాలా అందంగా డెకరేట్ చేసింది. దానిపైన I love you బావా అని రాసింది. అది చూడగానే నా వజ్రంలో చిన్న జలక్ వచ్చింది. అక్కడే ఒక బుక్ కనిపించింది. ఆల్బమ్ అనుకున్నాను, కానీ కాదు, అది డిజైన్ చేయించిన డైరీ. పైన బేబీ పింక్ కలర్లో ఫ్లవర్తో మధ్యలో దిల్ షేప్లో ఒక హోల్ ఉంది. దాని వెనుక నా ఫోటో స్టిక్ చేసింది. అందులో సూపర్గా ఉన్నాను నవ్వుతూ. దాన్ని తడుముతుంటే నాకు ఒకలాంటి పులకింత. ఓపెన్ చేయగానే నా నవ్వుతున్న ఫోటోతో పాటు కింద కొన్ని లైన్స్ ఉన్నాయి. అది చదివిన వెంటనే వాటిని చేతు అపురూపంగా చూసుకోకుండా ఉండలేకపోయాను. ఈ ఫీల్ ఎంత బాగుందంటే నన్ను నాకు కొత్తగా చూపించింది. ఇంకేం రాసిందో అన్న ఆతృత ఎక్కువైంది నాకు. నెక్స్ట్ పేజీ ఓపెన్ చేయగానే, డియర్ బావా, నాకు నీ మీద కలిగిన ఫీలింగ్ ప్రతిదీ నాకు మర్చిపోవాలి అని లేదు. అందుకే ఈ మినిట్ నుండి నేను ఏది ఫీల్ అవుతానో అది దీంట్లో రాస్తాను బావా. మార్పు మనిషి నైజం, కానీ నీ విషయం నేను ఫీల్ అయ్యే ఏది కూడా మారిపోవాలి అని లేదు. అందుకే ఈ బుక్లో రాయడం మొదలు పెడుతున్నాను. అమ్మ నాన్న లేని నాకు అత్త మామని నాకు అన్నీ అయ్యారు. శేఖర్ అన్నయ్య దేవుడిచ్చిన అన్నయ్య. ఇక అమ్మమ్మ స్పెషల్, ఎప్పుడు కూడా తనే నాకు రోల్ మోడల్. ఒక అమ్మాయి ఎలా ఉండాలో అన్నీ తనని చూసి నేర్చుకోవాలి. మొదట్లో నా మీద కోపం ఉన్నా కూడా ఎప్పుడు కూడా నన్ను తక్కువ చేయలేదు. నేను తిన్నానో లేదో అని అత్తని చాటుగా అడిగి తెలుసుకునేది. కానీ కొన్ని రోజుల తర్వాత తను వెరీ స్పెషల్ అయింది తెలుసా? ఎందుకో చెప్పనా? నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పింది తనే తెలుసా నీకు? ఇక నువ్వు ఇప్పుడు నువ్వే నా లోకం, నువ్వే నా ప్రపంచం. నా ప్రపంచంలో నా ఫ్యామిలీ, అందులో నువ్వు. ఇక నేను అనే పదం లేదు బావా, ఎందుకంటే అది నువ్వే కాబట్టి. నువ్వు నేను కలిసి ఎప్పుడో మనం అయ్యాం. నా ప్రతి ఫీలింగ్ షేర్ చేయడానికి నువ్వు లేవు బావా. ఏదో రోజు నువ్వు ఈ డైరీ చదువుతావు కదా, అప్పుడు నా ప్రేమ నీకు అర్థమవుతుంది. ఎవరు బావా చెప్పింది అమ్మాయిలు మాత్రమే బాగుంటారు అని, వాళ్ళపైన మాత్రమే కవిత రాయొచ్చు అని? నా వరకు అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ బావా. నిన్ను చూసి ఎన్ని కవితలైనా రాయొచ్చు బావా. నీ చిన్ని చిన్ని కళ్ళు, పింకీ పెదాలు, బుజ్జి కట్టు, చక్కగా ఉండే చంపలు, అదిగో ఆ హెయిర్ ఉందే, నువ్వు నీ చేత్తో ఇలా అని సెట్ చేస్తూ ఉంటే లోకం మర్చిపోయి అలా చూస్తూ ఉండిపోవచ్చు. నువ్వు నడిచే స్టైల్, నీ డ్రెస్సింగ్ సెన్స్, ఇలా ఒక్కటేమిటి ప్రతి విషయంలో పెద్ద పెద్ద కవిత్వాలే రాయొచ్చు. నీతో ముఖాముఖి ఎప్పుడు చెప్తానో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం I love you బావా. ఇది ఎన్నిసార్లు అనుకున్నా అసలు చాలటం లేదు బావా. బావా, నీతో ఒక విషయం చెప్పాలి. అసలు నేను నిన్ను లవ్ చేస్తున్నాను అని అమ్మమ్మ చెప్పింది అని చెప్పాను కదా. అవును బావా, నాకు కూడా తెలియదు నాలోని ప్రేమ నాలో ఉందని.
ఆ రోజు నీతో బ్లూటూత్ ఇయర్ బడ్స్ పెట్టుకుని ఫోన్ మాట్లాడుతూ నాకు తెలియకుండానే కాలుతో ముగ్గులు వేస్తూ నా చున్నీని వేలితో తిప్పుతూ, అయ్యో బావా, ఒక అమ్మాయి ఎలా సిగ్గుపడుతుందో అలా పడుతున్నానన్నమాట. గోడకి ఉన్న లప్పం కూడా గీకేస్తున్నానట. ఒక్కటేమిటి బావా, ఒక గంటలో ఫోన్ మాట్లాడుతున్నప్పుడు ఎన్ని చేశానో నాకే తెలియదు అమ్మమ్మ చెప్పే వరకు. ఆ రోజు అమ్మమ్మ వచ్చి, ఏంటే ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు అని కోపంగా అడిగింది. నిజానికి ఆ టైంలో ఫుల్ కోపంలో ఉంది అమ్మమ్మ, నాకు తెలియదు కదా. ఏమైందమ్మమ్మ, ఎందుకు అంత కోపంగా ఉన్నావు, ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావు అని మళ్ళీ అడిగింది. భయం వేసింది అమ్మమ్మ అడిగిన విధానానికి. ఇదిగో అమ్మమ్మ అని ఫోన్ తన చేతిలో పెట్టేశాను. నేనేం తప్పు చేయలేదు కదా, అందుకే అంత ధైర్యంగా పెట్టేశా. అమ్మమ్మ కోపంగా నా ఫోన్ లాక్కొని చూసింది. అందులో నీతో మాట్లాడినట్లు చూపించగానే, ఇంతసేపు నువ్వు మాట్లాడింది మాన్వి దగ్గరనా? హా అమ్మమ్మ అన్నాను. అమ్మమ్మ దగ్గరికి తీసుకుని హత్తుకుని కళ్ళెమట నీళ్లు పెట్టుకుంది. అమ్మమ్మ ఎందుకు అలా చేసిందో అర్థం కాలేదు. చాలా సంతోషం రా, ఇలానే ఎప్పుడు ఇంతే సంతోషంగా ఉండరా అంటూ నన్ను దీవిస్తుంది. ఏమైందమ్మమ్మ అని మళ్ళీ అడిగాను. పిచ్చి పిల్ల అని దగ్గరికి తీసుకుని నా ఫోర్ హెడ్ మీద కిస్ పెట్టి, నువ్వు ఇంతసేపు ఏం చేసావో తెలుసా అంటూ నేను చేసిన విషయాలు చెప్పగానే, అలా చేశానా అమ్మమ్మ అని ఆశ్చర్యంగా అడిగాను. అవును అంటూ ఇలా ఎందుకు చేశారో తెలుసా అని అడిగింది. తెలీదమ్మమ్మ, ప్రేమలో పడ్డవారే ఇలా చేస్తారు అని చెప్పింది. నిజంగానా అమ్మమ్మ? అంటే ఇప్పుడు నేను బావని అంటూ ఇంకా ఏం చెప్పాలో ఆగిపోయాను. ఇదో ఇదే దీన్నే ప్రేమ అంటారు అంటూ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనగానే అమ్మమ్మ చెప్పినట్టు నాకు తెలియని సిగ్గు ముంచుకొచ్చేసింది. అయినా అలా ఎలా ప్రేమించానో తెలియదు. అసలు నిన్నే ఎందుకు ప్రేమించాను, అసలు ఎలా ప్రేమించాను, ఇంతకీ నాది ప్రేమనా లేకపోతే ఇన్ఫాక్చుయేషన్ ఏమో, అమ్మమ్మ పొరబడిందేమో, అసలు ఇన్ని రోజులు లేంది ఇప్పుడేంటి సడన్గా అనే విషయం మీద దాదాపు వారం పాటు సినిమాలు, కథలు, ఆఖరికి గూగుల్లో రీసెర్చ్ చేసి మరీ కన్ఫర్మ్ చేసుకున్నాను నిన్ను లవ్ చేస్తున్నాను అని. ఇంతగా కనిపెట్టిన విషయం చెప్పనా? నాకు జ్వరం వచ్చింది కదా, అప్పుడు ఇంట్లో ఎవరూ లేరు, నువ్వు నన్ను చాలా జాగ్రత్తగా చూసుకున్నావు కదా, గుర్తుందా బావా? అత్త మామ ఎంత బాగా చూసుకున్నా కూడా ఏదో ఒక టైంలో ఒక్కసారైనా అనిపించేది అమ్మ నాన్న ఉంటే బాగుండేది అని. ఫస్ట్ టైం తెలుసా బావా, నాకు ఒకరు అవసరం అయ్యే పరిస్థితిలో నాతో ఎవరున్నా కూడా అమ్మ కావాలి అనిపించేది. నువ్వు నాతో ఉన్నప్పుడు అసలు వాళ్ళు గుర్తు రాలేదు బావా. ఇందుకేనేమో నాకు నువ్వు కావాలి అనిపించింది కాబోలు నా మనసుకి. నాకే తెలియకుండా నిన్ను ప్రేమించేసింది బుజ్జి మనసు. నీకోసం ఎంత తప్పించేదో తెలుసా బావా? అన్నం ముందు కూర్చున్నా నీ ధ్యాసే, బుక్స్ ముందు కూర్చున్నా బావ చదువుతున్నాడో లేదో అని నీ గురించే తపన. అసలు ఒక్క నిమిషం కూడా నిన్ను మరవలేకపోయింది బావా మనసు. ఆఖరికి అత్త మామ కూడా కనిపెట్టేశారు నేను లవ్లో పడ్డాను అని.
అత్త ముందు కోపంగా ఉంది, నేను ఎవరిని లవ్ చేస్తున్నానో తెలియక. కానీ అమ్మమ్మ చెప్పింది నిన్నే లవ్ చేస్తున్నాను అని. అత్త ఒక్కసారిగా చూసింది నా వైపు. అలా చూసినప్పుడు నేను పడ్డ టెన్షన్, సిగ్గు ఎంతనో చెప్పలేను. మామ కూడా హ్యాపీ ఫీల్ అయ్యాడు తెలుసా. నా బంగారు తల్లి వేరే ఇంటికి వెళ్ళదు, మాతో జీవితాంతం ఉంటుంది అని అత్తకి అమ్మమ్మకి చెప్పి ఎంత మురిసిపోయాడో. నేను ఆనంద బాష్పాల సాక్షిగా ఆ క్షణాలు నాలో పదిలం చేసుకున్నాను. ఇక తరువాయి నీకు నచ్చడం, అది అతిపెద్ద ఎగ్జామ్ తెలుసా నీకు. కుట్టి డైరీ చదువుతుంటే నా మనసు కూడా సంతోషంతో గెంతులు వేస్తుంది. ఎంతలా అంటే మొదటిసారి నడక నేర్చుకున్న కొడుకుని చూసినప్పుడు తల్లి కళ్ళలో కనిపించే ఆనందమంతా. బావా, నువ్వు ఢిల్లీ వెళ్ళిపోయావు, నాకు కొంచెం ముందు తెలిసినా బాగుండేది, నీతో పాటు అక్కడే చదివేదాన్ని అనుకోని రోజు లేదు తెలుసా. నీకు ఫోన్ చెయ్యాలి అంటే కూడా భయం వేసేది, ఎక్కడ మాటల్లో లవ్ విషయం బయట పెట్టేస్తానేమో అని. ఒకవేళ నువ్వు అసహించుకుంటే నా పరిస్థితి ఏం కాను. నువ్వు లవ్ చేయకపోయినా నా లవ్ని తక్కువ చేసినా నేను బ్రతికుండి వేస్ట్. అందుకే వారానికి ఒకసారి మాత్రమే మాట్లాడదామని చెప్పాను. అప్పుడు కూడా నువ్వు చెప్పే విషయాలు విన్నాను, కానీ నా నుండి చాలా తక్కువ మాటలు వచ్చేవి. అదేంటో ఆ రోజు నీతో మాట్లాడటానికి ఎంతలా ప్రిపేర్ అయ్యేదాన్నో తెలుసా. ఇంట్లో ఆట పట్టించేవారు, ఈవెన్ డిన్నర్ కూడా చేసేదాన్ని కాదు నువ్వు కాల్ చేసే వరకు. అందరికీ అలవాటైపోయింది కాబట్టి నువ్వు ఫోన్ చేసినప్పుడు ఎవరు డిస్టర్బ్ చేయకుండా చూసేవాళ్ళు. అబ్బా నిజంగా ఇలా లవ్ చేసే వాళ్లకు ఎంకరేజ్ మన ఇంట్లో తప్ప ఎక్కడా కూడా ఉండదేమో. ఇక ఆ అత్తే ఒక్కసారి భోజనం తినిపించేది నీతో ఫోన్ మాట్లాడుతుంటే. ట్రూలీ నా అంత అదృష్టవంతురాలు ఎవ్వరూ లేరేమో. కొడుకుతో మాట్లాడుతుంటే జెలస్ ఫీల్ అయ్యి సతాయించే అత్త వాళ్ళని చూశాను. కానీ నా అత్త మాత్రం నీతో మాట్లాడటం కోసం నాకంటే ఎక్కువ ఎంకరేజ్ చేసేది. పైగా ఎంత సంతోషపడేదో తెలుసా. అమ్మమ్మకి మామకి చెప్పి అదేదో అద్భుతం అన్నట్టుగా చెప్తుంటే సిగ్గుతో చచ్చేదాన్ని. వీళ్ళ ప్రేమ చూశాక నీ మీద లవ్ ఎక్కడ బయట పెట్టేస్తానేమో అని నా ఆలోచనల్లో నేను సతమతం అవుతుంటే, పైగా అక్కడ మోహిత నిన్ను లవ్ చేస్తుంది అని బాంబ్ పేల్చేశావు. అయినా అక్కడ ఇంటర్లో లాగా ఎంకరేజ్ ఎలా చేయాలి? పోనీ నీ ఇష్టం కోసం ఎంకరేజ్ చేస్తే నా లవ్ దీని సంగతి ఏంటి? అబ్బా, ప్రేమలో పడితే అందరూ స్వార్థపరులు అవుతారు అనటానికి నేను ఒక సాక్ష్యం. ఎంతో ఆలోచించేదాన్ని, నేను తప్పు చేస్తున్నానా అని ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపేదాన్ని. ఆఖరికి నా ప్రేమని చంపుకోవడానికి రెడీ అయ్యి మోహితాన్ని చేసుకోమని చెబుదామనుకున్నాను. అలా నాలో నేను సతమతం అవుతూ ఉన్నాను. నేను ఇలా ఎందుకున్నాను అని అందరూ టెన్షన్ పడుతున్నారు. అందుకే వీకెండ్ శేఖర్ అన్నయ్య అందరినీ అసెంబుల్ చేశాడు. నేను అక్కడికి వద్దు అని చెప్పినా కూడా నా మాట వినలేదు. అమ్మమ్మకి మామ అత్తకి కూడా చెప్పేశాడు, మాన్వి వేరే అమ్మాయిని లవ్ చేస్తున్నాడు అని. అందరూ ఫుల్ కోపం తెచ్చుకున్నారు నీ మీద. ఎంతో బ్రతిమలాడాక అప్పుడు అన్నయ్యే ఒక ప్లాన్ చెప్పాడు. ఒకవేళ నీకు మోహిత కరెక్ట్ కాకపోతే, అందుకే ఆలోచించి ఆ ప్లాన్ నీకు చెప్పాను. కానీ నా గుండెల్లో వేదన వర్ణించలేకపోయేదాన్ని.
పాపం రాసేటప్పుడు ఏడ్చింది అనటానికి అక్కడ వాటర్ పడి అక్షరాలు కొంచెం తొలగిపోయాయి. ఒక్కసారిగా డైరీని గుండెకి హత్తుకున్నాను. నా కళ్ళలో నీళ్లు ఆగకుండా ఫ్లో అవుతున్నాయి. ఎంత బాధపడిందో కదా. మోహితాన్ని ప్రేమిస్తున్నాను అంటే పిచ్చిది. అప్పుడైనా ఒక మాట చెప్పొచ్చు కదా, బావా నేను ప్రేమిస్తున్నాను అని. చెప్పరు. అంతా అయ్యాక మమ్మల్ని విలన్స్ని చేస్తారు. ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు కుట్టి తప్పు ఎంత ఉందో నా తప్పు అంతే ఉంది కదా. అంతా జరిగిపోయింది, గాడ్ గ్రేట్. లేకపోతే ఊహించడానికి కూడా భయపడేంత ఘోరం జరిగిపోయేది. చూద్దాం ఇంకా ఏం రాసిందో. ఈరోజు కొంచెం హ్యాపీగా ఉన్నాను బావా. నా ప్రేమ స్వచ్ఛమైనది అనడానికి నిదర్శనం మోహిత విషయంలో. మేము వేసిన ప్లాన్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యింది. మోహిత డబ్బు లేదని నిన్ను రిజెక్ట్ చేసింది. ఇప్పుడు నేను సంతోషించాలో బాధపడాలో అర్థం కావట్లేదు బావా. నువ్వు ఇష్టపడ్డ అమ్మాయి నీ లైఫ్లో లేకుండా చేశాను అని బాధపడాలా, లేకపోతే డబ్బుకి మాత్రమే విలువ ఇచ్చే అలాంటి అమ్మాయిని నీ నుండి దూరం చేశాను అని ఆనందపడాలో అర్థం కావట్లేదు. అందుకే ఆలోచిస్తూ డైరీ తీసుకుని మన ఫేవరెట్ స్పాట్ స్విమ్మింగ్ పూల్ ఏరియాలో కూర్చుని రాస్తున్నాను బావా. ఈరోజు నిండు పున్నమి, చంద్రుడు వెలిగిపోతున్నాడు. మామూలుగా కాదు, ఒక రేంజ్లో. ఇక నా లైన్ క్లియర్ చేసుకునే ఛాన్స్ వచ్చింది. ఇదిగో అమ్మమ్మ ప్లేట్తో వచ్చింది. సీజన్లో దొరికే మామిడికాయలు ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు దొరుకుతున్నాయి కదా, అందుకని అమ్మమ్మ వాటితో ఆవకాయ పెట్టింది. వేడి వేడి అన్నం, ముద్దపప్పు, నెయ్యి బాగా వేసి కొత్త ఆవకాయ ముక్కలు మధ్యలో పెట్టి ముద్దలా కట్టి పెడుతుంది. నేను తింటూ ఇదో ఈ డైరీ రాసుకుంటున్నా. అమ్మమ్మ అన్నం పెట్టడానికి నోరు తెరువు అని అంటుంది. నోట్లో ముద్ద పెడుతూ ఉంది. నేను తింటూ ఉన్నా. అంతా అయ్యాక అమ్మమ్మ దిష్టి తీసి ముద్దు పెట్టి వెళ్ళిపోయింది. నా మైండ్ నీ చుట్టూ తిరుగుతోంది కదా, అందుకే. అంటే అది ఎలా చెప్పాలో తెలియట్లేదు. అది అమ్మాయిని కదా, ఇలా అడగొచ్చో లేదో నువ్వేమి అనుకోవు కదా బావా. మళ్ళీ ఈ అమ్మాయి ఏంటి ఇంత ఫాస్ట్గా ఉంది అనుకోవు కదా. అది మరేం లేదు బావా, నీతో నీతో ముద్దు ముద్ద ఒకేసారి తినాలి అని ఉంది బావా. ఇలా అడిగానని తప్పుగా అనుకోవు కదా, సారీ బావా. ముద్దు ముద్ద ఒకేసారి ఎలా అబ్బా అని నాలో నేను థింకింగ్ అన్నమాట. కాసేపు అయ్యాక తట్టింది నా క్లే బుర్రకి. అమ్మని కుట్టి, నువ్వింత రొమాంటిక్గా ఎలా ఆలోచించావే అసలు? నిజమేనే, నాది క్లే బుర్రనే. పిచ్చి, నువ్వు వెయిట్ చేయి my lovely కుట్టి, నీ కోరిక తప్పకుండా తీరుస్తాను. అయ్యో, నాలో నేనే సిగ్గుపడుతున్నా, ఆనందపడుతున్నా. ఏవేవో ఆలోచనలు, క్లే బుర్రని మిక్సింగ్ అన్నమాట. ఈ సంతస సల్లాప పవన వీచికలు ఎలా తగ్గించాలో సమజ్ కాక వెనక చిన్న మెదడు దగ్గర రబ్ చేస్తున్నాను. అయ్యో, ఊహలు తెలింది చాలు, కానీ ముందు ఇంకేం రాసిందో అని మనసు గోల చేస్తుంటే మళ్ళీ చదవడం మొదలుపెట్టాను.
ఇలా హ్యాపీగా రోజులు గడిచిపోతున్నాయి బావా. ఇక చదువు కూడా అయిపోయింది. నువ్వు వచ్చాక కంపెనీ సీఈఓని చేసి నేను నీకు అసిస్టెంట్గా జాయిన్ అయిపోయి హ్యాపీగా నీకు సైట్ కొట్టుకుంటూ రెండేళ్ల తర్వాత పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లల్ని కనేసి అత్తకి అమ్మమ్మకి అప్పచెప్పి మనమిద్దరం మళ్ళీ కలిసి మన కంపెనీ డెవలప్ చేయడమే. ఇక అన్నీ హ్యాపీ డేసే కదా బావా. ఈరోజే బావా నువ్వు ఇంటికి వస్తున్నావు. అత్త మామ డిసైడ్ అయ్యారు అన్నీ ఈరోజే మాట్లాడాలి అని. నైట్ అసలు నిద్రే లేదు బావా. మార్నింగ్ ఫోర్కే లేచానా. ఇటు అమ్మమ్మ నన్ను చూసి ఏ సూర్యనారాయణ మేలుకో అని పాడుతుంది. అత్త మామ నవ్వుతున్నారు నన్ను చూసి. సిగ్గుపడి లోపలికి వెళ్ళిపోయాను. ఇదంతా నీ వల్లే బావా, తొందరగా వచ్చేయి, వీళ్ళ టీజింగ్ తట్టుకోలేకపోతున్నా. ఇక శేఖర్ అన్నయ్య వచ్చి తను కూడా ఫుల్ టీజ్ చేస్తున్నాడు తెలుసా. అందరికీ బాగా అలసైపోయాను. నీ తలుపుల వల్ల చెక్కిళ్ళు ఎరుపెక్కి వీళ్ళకి టీజ్ చేయడానికి గ్రీన్ సిగ్నల్స్ అయ్యాయి. ఎట్టకేలకు నా నిరీక్షణ ఫలించి వచ్చేసావు. నిన్ను చూడగానే చిట్టి గుండె గట్టిగానే కొట్టుకున్నది అనే పాట తిరుగుతుంది మైండ్లో. అందరూ నువ్వు వచ్చాక నాలో మార్పులు గమనిస్తున్నారు. నువ్వేమో మరీ మట్టి బుర్ర బావా, అసలు నా వైపే చూడట్లేదు. జనరల్గా ఎప్పటిలానే ఉన్నావు. అయినా నాది మట్టి బుర్ర. నేను నిన్ను లవ్ చేస్తున్నాను కానీ నువ్వు నన్ను లవ్ చేయట్లేదు కదా. అమ్మయ్య వచ్చేసావు, ఇక అన్నీ హ్యాపీసే అనుకుంటే అదేంటి బావా అలా బాంబు పేల్చేశావు? నేను ఇక్కడ ఉండను, అమెరికా వెళ్ళి జాబ్ చేస్తా అని. ఇటు అమ్మమ్మ, అత్త, మామ, ముఖ్యంగా నేను ఏమైపోవాలి? కొంచెం కూడా ఆలోచించవా అసలు? నేనే నిన్ను హాస్టల్కి పంపించి తప్పు చేశానేమో అని బాధేసింది. అగ్గిళ్ళ మీద గుగ్గిలం అవుతున్నాడు మామ నీ మీద. నువ్వేమో హ్యాపీగా పడుకున్నావు. నాకేమో అందరినీ ఒప్పించడానికి తల ప్రాణం తోకకి వచ్చింది. వాళ్ళేమో ఇద్దరికి ఏకంగా పెళ్లి చేస్తామంటున్నారు. మనం చూస్తే ఇంకా చిన్న పిల్లలం, అప్పుడే పెళ్ళా వద్దు అని ఒక్క టూ ఇయర్సే కదా అని అందరినీ ఒప్పించడానికి నాకు మార్నింగ్ ఫోర్ అయ్యింది బావా. నైట్ నువ్వు వస్తావని నిద్రలేదు, ఇప్పుడు నీ కోసం నిద్రలేదు. గుడ్ నైట్ బావా. సారీ సారీ గుడ్ మార్నింగ్ బావా. మొత్తానికి నీకు నచ్చేలా చేస్తున్నా, కానీ అందరికీ నా మీద పీకల దాకా కోపం ఉంది. ఉండనీలే బావా, నీకోసమే కదా, నేను అవన్నీ పెద్దగా పట్టించుకోలేదు. ఇవాళే అమెరికా వెళ్ళిపోతున్నావు బావా. ఎయిర్పోర్ట్లో నువ్వు వెళ్ళిపోయాక నాకు ఎంతలా బాధ వేసిందో. అప్పటిదాకా జైల్లో ఉన్న కన్నీళ్ళు ఫ్రీ బర్డ్స్ అయిపోయాయి. అమ్మమ్మ వాళ్ళు చూస్తే బాధపడతారు అని వాష్రూమ్ అని చెప్పి వెళ్ళి ఏడ్చేశాను. అందరికీ తెలుసు నేనెందుకు వెళ్ళాను అని. ఇంటికి వచ్చే వరకు ఎవరు కూడా మాట్లాడలేదు. అందరికీ గుండె భారం పెరిగిపోయింది. ఎవరు ఎవరిని కదిలిస్తే ఏడుస్తారో అని ఎవరికి వారు కామ్గా ఉన్నారు. నువ్వు అమెరికా వెళ్ళాక దాదాపు ఒక నెల పాటు ఎవరు సరిగ్గా తినేవారు కాదు. ఇలా ఉంటే కాదు అని నేనే అందరినీ యాక్టివ్ చేసి నేను ఆఫీస్కి వెళ్ళి చూసుకోవడం మొదలుపెట్టాను. అప్పుడప్పుడు నీతో ఫోన్లో మాట్లాడటం, ఊహల్లో తేలడం, ఇలా సాగుతున్నాయి రోజులు.
చూస్తుండగానే నువ్వు వచ్చే రోజు రానే వచ్చింది. ఆనందంతో భూమి మీద ఆగడం లేదు మనసు. ఆల్మోస్ట్ ఎంగేజ్మెంట్ పనులు కూడా అన్నీ కంప్లీట్ అయ్యాయి. నువ్వు రావడమే ఆలస్యం. అందరం ఇలా ఉంటే నువ్వేమో అనుషాని తీసుకొచ్చావు, తననే పెళ్లి చేసుకుంటాను అన్నావు. ఆ మినిట్ నేను పాతాళంలో కూరుకుపోతున్నా అనిపించింది. నా ప్రేమలో స్వార్థం ఉంది, అందుకే అది ఫెయిల్ అయింది. గుండెల్లో మంట పెరిగిపోతుంది. అతి కష్టం మీద నిన్ను అనుష వాళ్ళ ఇంటికి పంపించాక గుండెలు పగిలేలా ఏడ్చేశా. నన్ను ఆపడం అసలు ఎవ్వరి తరం కాలేకపోయింది. ఇక నేను అక్కడ ఉండలేక పరిగెత్తిపోతుంటే మామ పట్టుకుని ఆపేశాడు. అమ్మమ్మ ముందే నా చేయి తన తల మీద పెట్టుకుని ఏదైనా అఘాయిత్యం చేసుకుంటే తన మీదే ఒట్టు అని ప్రామిస్ చేయించుకుంది. అత్తని పట్టుకుని బోరున ఏడ్చేశా. ప్లీజ్ అత్త, నన్ను వదిలేయండి అని. అత్త ఒక్కసారిగా లాగి కొట్టింది. నిన్ను కళ్ళల్లో పెట్టుకుని పెంచుకుంది ఇలా చేయడానికేనా? వాడు కాకపోతే వాడికంటే మంచివాడిని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తాను అని కామ్గా రూమ్కి వెళ్ళిపోయా. నా ప్రేమ నీకెందుకు అర్థం కాలేదు బావా? నన్ను చూసిన రెండు నిమిషాల్లో చెప్పేస్తారు నిన్ను లవ్ చేస్తున్నా అని. అలాంటిది నీకెందుకు అర్థం కాలేదు బావా? నా ప్రేమలో ఏదో లోపముంది, అందుకే అది నీ దాకా చేరలేదు. కనీసం నన్ను ప్రేమించాలి అన్న ఆలోచన నీకెందుకు రాలేదు బావా? నాకు ఆ మాత్రం అర్హత లేదా బావా? నాకు నేను నిన్ను ఏ విషయంలోనూ ఆకట్టుకోలేకపోయానా? సిగ్గు విడిచి అడుగుతున్నా బావా, నేను ఏ విధంగానూ ఆడపిల్లలా కనిపించలేదా? ఇక్కడ చదువుతున్న మన హీరో కళ్ళలో నీళ్లు ఆగడం లేదు. డైరీ మూసేశాను. అసలు ఇంతలా ఎలా ప్రేమించగలదు ఒక అమ్మాయి? నా కుట్టి ప్రేమకి నేను అర్హుని కాదు. ఇక ఇంతకంటే భారం ఎక్కువ మోయలేకపోతుంది నా మనసు. అందుకే ఒక నిర్ణయం తీసుకున్నాను. పెళ్ళికి ముందే ఇంతలా బాధపడిన కుట్టి పెళ్లి తర్వాత పడిన బాధను చదవలేను. నీ ప్రేమకి నేను అర్హుని కాదు కుట్టి, అందుకే వెళ్ళిపోతున్నా అని బ్యాగ్ ప్యాక్ చేసుకుని గోవా వెళ్ళిపోతున్నా. ఇంతకు ముందులా హోటల్కి కాదు, ఫోన్ తీసుకుని గోవాకి టికెట్ బుక్ చేసుకుని కిందకి వచ్చి కార్ తీసుకుని ఎయిర్పోర్ట్కి బయలుదేరాను. ఏంటండి మాన్వి ఇలా చేస్తున్నాడు? డైరీ చదివాక కుట్టి దగ్గరికి వెళ్ళి గట్టిగా ఒక హగ్ ఇచ్చి గిఫ్ట్గా ఒక కిస్ ఇస్తాడు అనుకుంటే గోవాకి వెళ్ళిపోయాడు. నీకు అమ్మమ్మనే కరెక్ట్. ఆవిడ మళ్ళీ ఏ రివెంజ్ ప్లాన్ చేసిందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. అంతవరకు ఒక చిన్న లైక్ వేసుకోవచ్చుగా. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.